ఓబన్న జయంతి రెండు వందల పంతొమ్మిది జయంతి మా ఎమ్మిగనూరు తాలూకా లెవెల్గా ఈరోజు మనం ఎమ్మిగనూరులో జరుపు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా కులగురు అయిన శ్రీ శ్రీ సిద్ధరామేశ్వర స్వామి జయంతి కూడా మనము ఎప్పుడు కూడా రెండు రెండు జయంతులు మనం జరుపుతాము. ఐదు వందల ఎనిమిది వందల యాభై నాలుగో జయంతిగా ఇది మాకు జరుపుకుంటున్నాము. ఇప్పుడు మనం జరుపుకో జరుపుకోబట్టి ఇప్పుడు ఇది నాలుగోసారి మనం జరుపుకోబట్టి ఎమ్మిగనూరులోన మనం ఒకటే ఓపెన్ అనేది కానీ మన కులువైన గురువు గారిది కానీ ఇప్పుడు నాలుగో సంవత్సరం మనం జరుపుకుంటున్నాం ఇక్కడ ఎమ్మిగనూరులో. ఈ ఈ పండగ మాకు చాలా విలువైనది, మా ఒడ్డర్లకు చాలా విలువైన పండగ ఇది. కాబట్టి మా వాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తించి ఈ పండుగని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరు మా ఒడ్డర్లకు ఇంకా కొంతమంది ఇంకా చాలా వరకు రా వస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందు ముందుగా కూడా ఇట్లాంటి సమస్యలు ఇట్లా ఇట్లా మీటింగ్లు అటెండ్ అయ్యేసి ప్రతి ఒక్కరు కూడా కావాలా. ఈరోజు ముఖ్యంగా రెండు వడ్డే ఓబన్న జయంతి రెండు వందల పంతొమ్మిది జయంతి ముఖ్య అతిథిగా మన వా వాస్తు శాస్త్రవేత్త ఆలూరు తిమ్మప్ప చిన్నాయన గారు వచ్చినారు ఈరోజు మాకు. తర్వాత ఆ చిన్నాయన సహకారంతో ఈరోజు మా నిరుపేదలైన వరకు మూడు వందల చీరలు పంపిణీ చేసినట్టు మా చిన్నాయన ద్వారా చేపిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందుగా ఎన్నో కార్యక్రమాలు మా ఒడ్డర్లు అంతా ఐకమత్యంతో ఉండి మా ఒడ్డర్లు కూడా తాలూకు లెవెల్లో కానీ మొత్తం టౌన్లో కానీ తాలూకు లెవెల్లో కానీ ఉండి ఇట్లా కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని కోరుతున్నాము. ప్రభుత్వాలు కూడా మాకు ఏ విధంగా అయినా ప్రభుత్వాలు మాకు గుర్తించలేకపోతున్నాయి, మా పైన చిన్న చూపు చూస్తున్నాయి. కాబట్టి మాకు ఏ ఈ ఇంతవరకు ఏ రాజకీయ నాయకులు కూడా మాకు ఏ సహాయకారం అందించలేకపోతున్నారు. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. అంటే మా ఓట్లు వేసుకోక మేము ఓట్లు వేయడం లేదా, మేము ఏమి లేకుంటే వాళ్ళకి ఏమైనా ఓట్లు ఏమైనా ఇచ్చేస్తున్నామా? మా ఓట్లు వేసుకొని కూడా ఈరోజు మేము మమ్మల్ని చిన్న చూపు చూస్తారంటే మిమ్మల్ని మేము ఏమనుకోవాలా? అంటే మా కులాన్ని మీరు మా కులాన్ని మీరు మా దృష్టిలో మీరు మీ దృష్టిలో ఏదో చేయాలనే మా కులాన్ని గబ్బు లేపాలనే కదా మీరు ఇట్లా ఉద్దేశం మీరు చేసేది. కాబట్టి మీరు మాకు నామినేట్ పదవులు కానీ, గతంలో హనుమంత్ రెడ్డి అయితే ఏమి, తర్వాత కేశవరెడ్డి అయితే ఏమి, బివి మోహన్ రెడ్డి అయితే ఏమి, వీళ్ళంతా మాకు అప్పుల్లోనే మా వాళ్ళకు సీట్లు ఇచ్చినారు. దగ్గర దగ్గర కూడా మున్సిపాలిటీలో కానీ, ఆర్ఎంబీలో కానీ, పంచాయతీరాజ్, పబ్లిక్ హెల్త్ అన్ని డిపార్ట్మెంట్లో, క్వారీలో కూడా వీళ్ళు మాకు ఎంతో సహకారం చేశారు. మరి తర్వాత ఎంజీ వాళ్ళు కూడా మాకు అంతకుముందు సహకారం చేశారు. తర్వాత రుద్రగౌడ్ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మాకు సహకారం చేసినారు. మరి ఈ విధంగా ఈ మధ్యలో వచ్చిన నాయకులు మాకు ఏ విధంగా సహకారము మాకు ఏమి ఎందుకు చిన్న చూపు చూస్తున్నారో మాకు అర్థం కాలేదు. మేము పార్టీ కండువా కప్పుకోలేదు, ఏ పార్టీ దగ్గర డబ్బులు తీసుకోలేదు, ఎవరి దగ్గర మేము డబ్బులు ఆశించలేదు. మేము ఎందుకు చిన్న చూపిస్తున్నారో మాకు అర్థం లేదు. మేము ఏ పార్టీకి మేము డబ్బులు తీసుకొని అమ్ముడు పోయింది కాలం లేవు, మా చరిత్ర లేదు. నలభై ఏడు సంవత్సరాలుగా ఈ మా ఎమ్మిగనూరు ఒడ్డు వడ్డర సంఘం నలభై ఏడు సంవత్సరాలు అయింది. మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ రాజ రాజకీయ వ్యక్తుల దగ్గర కూడా పార్టీలు అతీతంగా మేము ఎవరి దగ్గర కూడా డబ్బులు ఆశించి కానీ మా ఏదో ఉన్నా కూడా ఎమ్మెల్యేలు గెలిపించండి, మాకు ఏదో సహకారం చేయండి అని అంతవరకు కోరుకుంటాం. కానీ ఏ ఉద్దేశాలు మేము డబ్బులు కానీ ఇప్పుడు కానీ ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఎవరిని కూడా ఒక రూపాయి కూడా ఆశించుకున్నట్ల మా మా ఉన్న సహకారం మేము అందిస్తున్నాము. వాళ్ళు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. గతం
చెప్పు, ఒకసేపు శబ్దం చేయొద్దని చెప్పు, కొంచెం రాకముందు చెప్పు.
ఇప్పటి వరకు జరిగినవి ఎందుకంటే అవన్నీ మర్చిపోయి ఇప్పటి నుంచల్లా మమ్మల్ని మా ఒడ్డర్లు గుర్తించి మాకు సాయం చేయండిగా పట్టాలు కానీ, మాకు ఇండ్లు స్థలాలు కానీ, తర్వాత కళ్యాణ మండపం కానీ, ఇట్లా రకరకాలుగా మాకు ఆర్ఎంబీ పంచాయతీలో పబ్లిక్ హెల్త్లో మాకు కావాల్సిన వర్కులు కానీ మాకు కేటాయించాల్సిందిగా మా జీవోల ప్రకారము మా జీవోలు ఏమైతే ఉన్నావో మాకు ఆ జీవోల ప్రకారము ఖచ్చితంగా మాకు కేటాయించాలా. మా పట్టాలు ఏమైతే ఉన్నావో ఆ జీవో ప్రకారంగా మాకు ఎంతమంది జనాభా, ఇరవై వేల జనాభా ఉన్నాము, ఇరవై వేల జనాభా తగ్గట్టుగా మాకు పట్టాలు ఇచ్చేయాలా, ఇండ్లు స్థలాలు ఇవ్వాలా. మరి మా గవర్నమెంట్ అడగకుంటే ఎవరిని అడగాల? మేము మా ఉండేది బీద బీద వాళ్ళము, మేము ఖచ్చితంగా గవర్నమెంట్ అడగాల. గవర్నమెంటే ఈరోజు పట్టించుకోకుండా అట్లా చుక్కలు చూపిస్తుంది మాకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాజకీయ నాయకులు మా పైన దృష్టి పెట్టి కొన్ని మాకు చేసే పనులు, మాకు చేసే కార్యక్రమాలు, మాకు వచ్చే జీవోల ప్రకారం మాకు పనులు ఇవ్వాల్సిందిగా కోరుతూ, రాజకీయం కూడా మాకు కొన్ని అవకాశాలు, పదవులు ఇవ్వాలని కోరుకుంటూ ఎమ్మిగనూరు వడ్డర సంఘం ప్రెసిడెంట్ గురుస్వామి.
ఇక్కడ చూడు,
జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు
గట్టి మాట్లాడు.
జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు వడ్డే ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం పండుగ గుర్తించినందుకు ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అదే అదే రోజున మేము ఎమ్మిగనూరు పట్టణంలోని మాచాని సోమప్ప మెమోరియల్ హాల్లో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలకు ఎమ్మిగనూరు పట్టణంలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. దాదాపు ఎనిమిది వందల మంది ఈ కార్యక్రమానికి హాజరై ఆ విజయ సభను విజయవంతం చేశారు. ప్రధానంగా వడ్డెర సంఘం కోరుకునేది ఒకటే, వడ్డెర్లను గుర్తించండి, రాజకీయ నాయకులారా వడ్డెర్లను గుర్తించండి, వడ్డెర్లకు తగిన ప్రాధాన్యత ఇవ్వండి. రాజకీయాల్లో కానీ, పదవుల్లో కానీ, తర్వాత ప్రభుత్వ పథకాల్లో కానీ, తర్వాత రా ఆర్థికంగా రా వడ్డెర్లు ఎదిగేటట్లు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. ఎమ్మిగనూరు పట్టణంలో, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇంతవరకు వడ్డెర్లు ఏ పార్టీలకు అతీతంగానే మన వడ్డెర సంఘం పనిచేసింది. ఏ పార్టీకి అన ముద్ర వేసుకుని ఈ రోజు వరకు లేదు. పార్టీలకు అతీతంగానే మేము ముందుకు పోతున్నాం. కాబట్టి మమ్మల్ని ఎవరు గుర్తించడం కాబట్టి మేము ఈ పరిస్థితిలో ఉన్నాం. ఇప్పటికైనా మీరు మేల్కొని మమ్మల్ని, మా వడ్డెర సంఘాన్ని, మా వడ్డెర ప్రజలను, మా వడ్డెర మహిళలను గుర్తించాల్సిందిగా కోరుతున్నాం. ప్రధానంగా దేశవ్యాప్తంగా మేము ఎప్పటి నుంచో పోరాడుతున్న సమస్య ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి వడ్డెర్లంతా చాలా చాలా రోజులుగా పోరాటం చేస్తున్నాము. పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రంలో ఎస్సీలుగా గుర్తిస్తున్నారు. విజయవాడ, విశాఖ ప్రాంతాల్లో వలసవాదులుగా గుర్తిస్తున్నారు. ఈ ప్రాంతానికి వచ్చేపాటికి బీసీలుగా గుర్తిస్తున్నారు. చాలా ఈ బీసీలుగా ఉండడం వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుంది. మాకు, మా పిల్లలకు, మా చదువులకు, తర్వాత ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అన్ని విధాలుగా మాకు తీవ్ర నష్టం జరుగుతుంది. కానీ ఇప్పటికైనా రా మన నాయకులు గుర్తించి మా కులాన్ని ఎస్టీ జాబితాలో చర్చించాలని చెప్పి ప్రధానంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా క్వారీలో పనిచేసే కార్మికులు, మా మొదటి నుంచి మా వడ్డెర్లంతా కార్మికులనే పనిచే క్వారీల్లోనే పనిచేసేవాళ్ళు. గతంలో ప్రభుత్వాలు క్వారీలకు మా వడ్డెర్లకు ప్రత్యేకంగా జీవోలు ఇచ్చి, జీవోలు ఏర్పాటు చేసి ఆ జీవోల ద్వారా మాకు వడ్డెర్లకు ఆర్థికంగా అభివృద్ధి చెందేట్లు చేసినారు, రాయితీలు కల్పించినారు. అదే అదే పద్ధతిలోనే ఇప్పుడు కూడా పక్కనే ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న కొండల్లో మా వడ్డెర సోదరులకు రాయితీలు కల్పించి వాళ్ళకి ఆర్థికంగా అభివృద్ధి చెందేటట్టు చూడాలని చెప్పి మేము ప్రధానంగా రెండో డిమాండ్గా కోరుతున్నాం. మూడవది, కాంట్రాక్ట్ పనుల్లో మాకు జీవోలు ఇచ్చారే తప్పి, జీవోలు ప్రభుత్వ పరంగా జీవోలు ఇచ్చినారే తప్పి తప్పనిస్తే అవి ఆచరణకి నోచుకోవడం లేదు. మా వడ్డెర్లకు కాంట్రాక్ట్ పనుల్లో రావాల్సిన నిధులను, రావాల్సిన మొత్తాన్ని, కాంట్రాక్ట్ పనుల్లో రావాల్సిన వసతులను కల్పించి మాకు ఆదుకోవాలని చెప్పి ప్రధానంగా కోరుతున్నాము. అట్లనే ఎమ్మిగనూరులో దాదాపుగా రెండు వేలు పైగా జనాభా ఉన్న వడ్డెర్లకు కళ్యాణ మండపం లేదు. పెళ్లి చేసుకోవాలంటే ఇప్పుడున్న ఇరవై వేలు తాలూకా వ్యాప్తంగా ఇరవై వేలు ఉన్న జనాభా ఉంది. ఇప్పటి వరకు మనకు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే గతంలో మాదిరి ఇండ్ల కాడ పెళ్లి చేసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎవరు ఏ కార్యక్రమం, ఏ కులమైనా ఏ మతమైనా ఈ కాలం ఇప్పుడున్న పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాలంటే కళ్యాణ మంటపాలు బుక్ చేసుకోవాల్సిందే. ఆ కళ్యాణ మంటపంలో సామాన్యులు బుక్ చేసుకోవాలంటే లక్షలు, వేలు వేలు, లక్షలు లక్షలు పెట్టి కళ్యాణ మంటపాలు లో పెళ్లి చేసుకోలేని పరిస్థితి ఉంది. అందులోనూ మా వడ్డర్లు చాలా వెనుకబడిన కులము, మేము చాలా ఆర్థికంగా వెనుకబడి ఉన్న వడ్డర్లు. మేము ఇటువంటి పరిస్థితుల్లో మేము సపరేట్గా కళ్యాణ మండపాలు బుక్ చేసుకుని పెళ్లిళ్ళు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి ఖచ్చితంగా మాకు ఎమ్మిగనూరు పట్టణంలో మా వడ్డర్ల సోదరులకు పెళ్ళిళ్ళు, పేరంటాలు మంచి మేమంతా కలుసుకునే దానికి ఒక కళ్యాణ మండపము, స్థలంతో పాటు కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పి మేము ప్రధానంగా కోరుతున్నాం. చివరిగా రాజకీయాలు, రాజకీయాలకు అతీతంగా మేము ఇన్ని రోజులు మేము ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా మీరు మమ్మల్ని గుర్తించండి. మా మా వైపు చిన్న చూపు చూడొద్దండి. మా మమ్మల్ని గుర్తించి ఇంత వేల జనాభా ఉన్న మమ్మల్ని వడ్డీలను గుర్తించి రాజకీయ ప- పదవులకు కానీ, నామినేటెడ్ పోస్టులకు కానీ, తర్వాత రేపు వచ్చే రేపు రాబోయే మున్సిపల్ కౌన్సిల్ లేదా పంచాయతీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ మా వడ్డేర్లను గుర్తించి అధిక అధిక సంఖ్యలో ఉన్న అధిక చాలా ప్రాంతాల్లో అధిక సంఖ్యలో ఉన్నారు మా వడ్డర్లు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి రాజకీయ పదవులు ఇస్తే మా వంతు మా వాళ్ళకి సహకారం అందించి గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. దీన్ని మమ్మల్ని గుర్తించుకొని ఇప్పటికైనా మాకు రాజకీయాల్లో కూడా మాకు వడ్డర్లకు అవకాశాలు అవకాశాలు కల్పించాలని కోరుకుంటూ మిమ్మల్ని ప్రధానంగా మా ఈ వడ్డేరు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇల్లు వడ్డే బజారప్ప, గౌరవాధ్యక్షులు, ఎమ్మిగనూరు వడ్డేరు సంఘం.